హాయ్ అందరికీ, welcome back to our channel Gayathri Reddy Vlogs and collections. ఈ వీడియో అయితే మన లేడీస్కి అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మన పాత పట్టు చీరలని మరకలు ఉన్నాయని కట్టుకోలేము కదండి. అలాంటి శారీస్ని ఇక్కడ Sai tie and dye black printing కూకట్పల్లిలో ఉందండి వీళ్ళ షాపు. ఇక్కడైతే ఎలాంటి శారీనైనా మనం మరకలు పడినా అలా ఉంటే కట్టుకోలేము కదండి. ఇక్కడికి తీసుకొచ్చామంటే వాళ్ళని మళ్ళీ కొత్తగా ఆ శారీని ప్రింటింగ్ చేసి పాలిష్ చేసి మనకి ఇస్తారండి. అలా చేసినందుకు కూడా వీళ్ళు ఎక్కువ ఛార్జ్ ఏం తీసుకోరండి, ఓన్లీ 350. ఎలాంటి శారీకైనా 350 తీసుకుంటారండి. ఇదిగోండి ఇక్కడ కనిపించే శారీ పట్టు శారీ అండి. మనకు ఎలాంటి మరకలు పడ్డా కనిపించకుండా దానిపై ప్రింట్ అనేది వేస్తారండి. మరియు మళ్ళీ ఒక కొత్త లుక్ అనేది వస్తుంది శారీకి. చాలా బాగా చేశారండి sarees. మేము చూసాం డైరెక్ట్ అక్కడికి వెళ్ళి, నచ్చింది కాబట్టి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీకు అందరికి కూడా తెలుస్తుంది కదా, యూజ్ అవుతుందనేసి. ఈ పింక్ శారీ కూడా చాలా బాగా ప్రింట్ వేశారండి. అక్కడక్కడ మరకలు ఉన్నా కనిపించకుండా బాగా అంతా కవర్ అయిపోయింది. ఇది కూడా ప్లెయిన్ పట్టు శారీ అండి, జస్ట్ బార్డర్ వచ్చింది. అలా ప్లెయిన్ కట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ప్రింట్ వేసియమంటే వేసిస్తారండి. ఈ బ్లాక్ శారీ కూడా చాలా చక్కగా రాధాకృష్ణ బొమ్మలు వేశారండి. మనకి ఏ డిజైన్ కావాలన్నా అక్కడ ఉంటాయి, సెలెక్ట్ చేసుకోమని చెప్తారు వాళ్ళు. మనకు నచ్చింది చెప్తేను వాళ్ళు ఏ డిజైన్ అని మనం చెప్తే అదే డిజైన్ మనకు వేస్తారండి. కలర్ కాంబినేషన్ అవన్నీ చెప్తారు. ఇక్కడ నేర్చుకోవచ్చు కూడా అండి, మనకు నేర్పిస్తారంట కస్టమర్స్ వెళ్తేను. అలా నేర్చుకోవడానికి ఒక 10,000 రూపీస్ అయితే వాళ్ళు తీసుకుంటారంట అండి. మన ఇష్టం, ఎన్ని రోజులైనా నేర్చుకోవచ్చంట. మనం నేర్చుకునే దాన్ని బట్టి, మన ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. ఇలా ఒక ప్లెయిన్ కాటన్ శారీ తీసుకొని దానిపైన ప్రింటింగ్ అనేది ఎలా చేస్తారో వాళ్ళకి చూపిస్తున్నాడు. మీరు కూడా చూడండి. ఇవన్నీ అచ్చులండి, శారీపై వేసే బొమ్మలు. మనకి ఏ డిజైన్ కావాలన్నా ఆ అచ్చులను సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇస్తేను మనకు నచ్చిన డిజైన్లో వాళ్ళు శారీ అనేది ప్రింటింగ్ చేసి ఇస్తారు. మనం కూడా ఓన్గా ఇలా బిజినెస్ పెట్టుకోవాలన్నా వీళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకొని మన ఇంటి దగ్గరే మనం కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇలాగా శారీకి అయితే ఎక్కువ కాస్ట్ ఏం తీసుకోవట్లేదండి వీళ్ళు, 350 sarees. అది పాత పట్టు శారీ అయినా సరే మనం కొత్త శారీ తీసుకొచ్చి శారీ కలర్ నచ్చక మనకు డై చేసి ఏమన్నా నచ్చిన కలర్లో డై చేస్తారండి వీళ్ళు. ఒకసారి మీరు కూడా విజిట్ అవ్వండి, మీకు తెలుస్తుంది. ఇక్కడ వీళ్ళకైతే ప్లెయిన్ శారీ పైన ప్రింట్ ఎలా వేయాలో నేర్పిస్తున్నాడండి. గ్రీన్ కలర్లో, ఆరెంజ్ కలర్లో కలర్ ఎలా కలుపుకోవాలి, మనము అచ్చులు అనేది ఎలా పెట్టాలనేది వాళ్ళకి క్లియర్గా నేర్పిస్తున్నారు. వీళ్ళు ఇక్కడ 6 మంత్స్ నుంచి నేర్చుకుంటున్నారంటండి. వాళ్ళ ఓన్గా పెట్టుకుంటారంట ఇంటి దగ్గర. ఇలా కూడా ఉందండి అక్కడ మనం నేర్చుకోవాలని, ఇంటి దగ్గర మనకు ఓన్గా మనమే పెట్టుకోవాలి బిజినెస్ అనే వాళ్ళకి నేర్పిస్తారంట.
మనం తీసుకెళ్ళిన శారీసే కాకుండా మనకు కాటన్ sarees కావాలన్నా ప్లెయిన్ శారీపై మనం చూపించిన డిజైన్ వాళ్ళు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనకు ప్రింట్ వేసి ఇస్తారండి. అలా చేసిన శారీస్కి 650 అలాగా ఉంటుందండి. మనం తీసుకెళ్ళిన శారీస్కి అయితే 350 కాస్ట్ చేస్తారు. ఎలాంటి శారీ అయినా సరే అండి. మన పాత పట్టు sarees ఉంటాయి కదండి, కొన్ని కట్టుకోలేకుండా ఓల్డ్ మోడల్ అయిపోయిందని పక్కకు పెడుతూ ఉంటాం కదా, అలాంటి శారీస్కి ప్రింట్ వేసి ఒక కొత్త న్యూ లుక్ వచ్చేలాగా చేస్తారండి. అక్కడ కస్టమర్స్కి అయితే చాలా ఓపికతో నిదానంగా చాలా బాగా చెప్తున్నాడండి అతను. అదిగోండి, ప్రింట్ అనేది ఎలా వెయ్యాలి కరెక్ట్ పద్ధతిలో వచ్చేటట్టు, డబల్ కలరు సింగిల్ కలర్ అనేది ఇలా ఒక ప్లెయిన్ కాటన్ శారీ తీసుకొని దానిపై చూపిస్తున్నాడండి వీళ్ళకి. మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ పైన వచ్చే నెంబర్కి కాల్ చేయండి, అతను అన్నీ క్లియర్గా చెప్తాడండి. ఇక్కడ చూపించేది కూడా పట్టు శారీ అండి. చాలా బాగా వచ్చింది ప్రింట్ దీనిపైన అయితే. ఒక ఓల్డ్ పట్టు శారీని ఒక కొత్త న్యూ పట్టు శారీగా మార్చారండి. చాలా బాగా ఉంది. ఇలా చేసిన శారీస్ని మళ్ళీ వాళ్ళు డ్రై వాష్ చేసి మనకి ఇస్తారండి. అంతా కలిపి వాళ్ళు 350 ఛార్జ్ చేస్తారు. సింగిల్ బ్లౌజ్ పీస్కి మనం డిజైన్ చేయించాలన్నా వాళ్ళు 350 కాస్ట్ చేస్తారండి. ఇదిగోండి, ఇవన్నీ ప్రింటింగ్ స్లేట్స్ అండి. మనకి ఏ డిజైన్ కావాలన్నా దాంట్లలో ఉంటుంది. ఇలా ప్లెయిన్ sarees పైన మనకు నచ్చినది ప్రింటింగ్ సెలెక్షన్ చేసుకుంటే ఇలా వేస్తారండి. ఇవి ఆల్రెడీ వేసిన sarees పైన ఆరేసారండి. కాసేపు గాలి ఆరబెట్టి తర్వాత తీసేస్తారు. ప్లెయిన్ sarees పైన మనం డిజైన్ సెలెక్షన్ చేసుకుంటే వాళ్ళు నచ్చిన డిజైన్లో నచ్చినట్టుగా మనకు వేస్తారండి. ఇలా వేసిన sarees అన్నీ వీడియోలో చూపిద్దామని నేను వీడియో తీశాను. ఇదిగోండి, ఇదేనండి వాళ్ళది హోమ్ దగ్గరే వాళ్ళు అన్నీ చేస్తారు. ఇక్కడ కస్టమర్స్ అయితే చాలామంది వస్తూనే ఉన్నారండి. మేము వెళ్ళినంతలోనే చాలామంది వచ్చారు. మేము కూడా ఒక 2 sarees అలా చేయించాం. ఇక్కడ కనపడే ఎల్లో శారీ చేయించామండి, బార్డర్కి ప్రింట్ వేసాం. ఇది ప్లెయిన్ శారీకి ఇలా డిజైన్ చేయించాం, చాలా బాగా వచ్చిందండి.